Hello friends, welcome to Vanshika Harivillu. ఈరోజు మనం వచ్చేసి pudina pachadi చేసుకుంటున్నాం. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ వచ్చేసి పెద్ద కట్టను తీసుకుంటున్నాను. పుదీనాను మంచిగా ఏరి కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టి కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర కొంచెం చిటపటలాడుతున్నాగానే అందులోకి ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను. ఇందులో మొత్తం ఎండుమిర్చి కాకుండా ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి ఎండుమిర్చి మంచిగా వేగిన తర్వాత అందులోకి 2 టేబుల్ స్పూన్ల నువ్వులను, ఒక టేబుల్ స్పూన్ 2 స్పూన్లు ధనియాలను కూడా వేసుకుంటున్నాను. ఒక 6-7 వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని ఇవన్నీ మంచిగా వేగేంత వరకు వేయించుకుంటున్నాను. అవన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన చల్లారబెట్టుకోవాలి. అదే ప్యాన్లో మళ్ళీ కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసేసి అందులోకి వేరు పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకొని వేయించుకుంటున్నాను. అందులోకి కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుంది కొత్తిమీర వేసుకుంటే. ఇవి రెండు మంచిగా మగ్గేంత వరకు, దగ్గరికి వచ్చేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత ముందుగా వేయించుకున్న ఎండుమిర్చిని అవన్నీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మనం రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పుదీనా వేయకుండా మిక్సీ పట్టుకుంటే నువ్వులు అవన్నీ మంచిగా ఇదవుతాయి కాబట్టి పట్టుకోవాలి. అందులోకే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా నానబెట్టుకున్నాను. చింతపండును కూడా వేసేసుకొని ఒకసారి బాగా రుబ్బుకోవాలి. అవన్నీ మంచిగా అయిన తర్వాత మనం ముందుగా ఏరి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఇందులోకి పోపు పెట్టుకుంటున్నాను. ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిలను, అలాగే ఒక 4-5 వెల్లుల్లిపాయలను కూడా వేసేసుకొని ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ మంచిగా వేగేంత వరకు వేయించుకొని పోపు మాడకుండా కలుపుతూ ఉండాలి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఈ పోపు పచ్చళ్ళు వేసుకుంటే చాలా బాగుంటుంది. పోపు వేయకుండా కూడా తినొచ్చు, బాగానే ఉంటుంది. పోపు వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి pudina pachadi చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.